Kollywood star Vijay Master teaser తో ట్విస్ట్ ఇచ్చాడు. ధనుష్ జగమే తంత్రం అంటూ పాటతో షాక్ ఇచ్చాడు. కమల్ ఏకంగా షూటింగ్ మొదలు పెట్టని సినిమాకే టీజర్ని వదిలాడు. అసలు కోలీవుడ్లో ఎవరేం చేస్తున్నారో, ఎందుకు ఆ ప్రాజెక్ట్ చేస్తున్నారో, ఏం జరుగుతోందో ఎవరికి అర్థం కావట్లేదా?
Last year Vijay and football కోచ్గా సర్కార్ అంటూ యుఎస్ కంపెనీ సీఈఓగా సరికొత్త ప్రయోగాలు చేశాడు. అదిరిందిలో డాక్టర్గా, దొంగగా, ఊరి పెద్దగా వెలిగాడు. ఇలా సినిమా సినిమాకో కొత్త పాత్ర, సరికొత్త కాన్సెప్ట్తో మాస్ మతిపోగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ విషయంలో మరో తమిళ్ స్టార్ ధనుష్ చర్యలు ఊహాతీతం. కోలీవుడ్ స్టార్ ధనుష్ ప్రయోగాలతో అంచనాలకు అందట్లేదు. కోలీవుడ్లో వడా చెన్నై లాంటి ప్రయోగాలకు పరిమితం అనుకునేలోపే the extraordinary journey of Fakir అంటూ ఇంగ్లీష్ ప్రయోగాలు చేస్తాడు. ఎక్స్పెరిమెంట్స్కే పరిమితం అనుకునేలోపు పటాల్, మారీ లాంటి మాస్ మూవీలు చేస్తాడు. కట్ చేస్తే ఇప్పుడు సీనే మారిపోయింది. జగమే తంతిరం అంటూ ప్రయోగాల్లో పీక్స్ చూపిస్తానంటున్నాడు. పిజ్జా నుంచి పేట వరకు ప్రయోగాలకు కేరాఫ్ అడ్రస్ అయిన కోలీవుడ్ డైరెక్టర్ కార్తీక్ సుబ్బరాజు మేకింగులో జగమే తంతిరం సినిమా తెరకెక్కుతోంది. అందులో ధనుష్ పాత్రే మతిపోగొట్టేలా ఉంది. ఓవైపు తమిళ్లో మాస్ మూవీలు లేదంటే ప్రయోగాలు చేస్తున్న ధనుష్ వీటితోనే బిజీ అనుకునేలోపు బాలీవుడ్ ప్రాజెక్ట్స్తో మలుపు తిప్పుతున్నాడు. 2 సంవత్సరాలకొకసారి హిందీ సినిమా లేదంటే ఇంగ్లీష్లో ప్రయోగం. ఇలా ఎప్పటికప్పుడు అంచనాలకు అతీతంగా వెళ్తున్నాడు ధనుష్. ఎప్పుడు ఏం చేస్తాడో, ఎలాంటి ప్రయోగాలు చేస్తాడో కూడా ఊహించలేనంత వైవిధ్యమైన జర్నీ చేస్తున్నాడు. కోలీవుడ్లో విజయ్ నుంచి విజయ్ సేతుపతి వరకు, ధనుష్ నుంచి సూర్య వరకు అంతా చిత్ర విచిత్రమైన రూట్లో వెళ్తుంటే కమల్ మాత్రం చిత్ర విచిత్రాలను ఫేస్ చేస్తున్నాడు. విశ్వరూపం తర్వాత శభాష్ నాయుడు అన్నాడు, అది ఆగింది. క్షత్రియపుత్రుడు సీక్వెల్ ప్లాన్ చేస్తే అక్కడ క్లారిటీ మిస్ అయింది. ఈలోపే ఇంకా సెట్స్ పైకెళ్ళని సినిమాకు టీజర్ అంటూ కమల్ సందడి పెరిగింది. డైరెక్టర్ శంకర్ మేకింగులో సెట్స్ పైకెళ్లిన భారతీయుడు 2 సంగతి ఎటూ తేలలేదు. రెండుసార్లు బ్రేక్ పడిన షూటింగ్ ఇక మీదట రీస్టార్ట్ అవ్వాలి కానీ ఈలోపే విక్రమ్ మూవీతో కమల్ బిజీ కాబోతున్నాడు. ఖైదీ ఫేమ్ లోకేష్ కనకరాజ్ మేకింగులో విక్రమ్ సినిమా రెగ్యులర్ షూటింగ్ స్పీడ్ అందుకుంటే భారతీయుడు 2 షూటింగుకు మూడోసారి బ్రేక్ పడినట్టే అనంటున్నారు. కమల్ కూడా తీసుకునే నిర్ణయాలు ఊహకందట్లేదనేస్తున్నారు.